అది వాళ్ళ
వాళ్ళు వచ్చిన వాళ్ళే ప్రెస్ మీటింగ్ చేసుకోండి. వాళ్ళు వస్తుంది కదా,
మీ పేరేం పేరు?
నా పేరు రాజన్, ఎదురుగట్ల రాజు.
కొంచెం గట్టి చెప్పు. ఉమ్,
నాపరి కాంత నాపరి కాంత ఇనంగి.
ఉమ్,
అమ్మా రాత్రి నేను కూడా లేను ఇంటికాడ, నా బిడ్డ లేదు. ఇక వాడు ఇంట్లో వండుకున్నాడు, పోయిండ్రట. కారపొడి కలిసి నలుగురు కలిసి చంపారు. దాని పేరు గంగ గంగ జల గంగజల
ఉమ్.
గంగజలను ఇంకొకని పేరు అర్థమవుతుంది, నలుగురు.
దేనికోసం చంపారు? ఏమన్నా పాత పగలు ఉన్నాయా వీళ్ళకి?
అది ఇంతకు ముందు ఆ దాని బిడ్డ మూడు నెలలు ఇక్కడ మా ఇంటికాడ ఉండిపోయింది.
ఉమ్,
ఉండిపోయిన తర్వాత ఇంకో అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు వాడు. అమ్మాయిని తీసుకొచ్చుకున్న ఇది ఏం చేసింది అమ్మాయి, ఇది కూడా పోయింది. ఈ సతీ సతీష్ వాళ్ళ ఫోన్ తీసుకుపోయినామె, ఫోన్ పోయినామె, దీని ఫోటో దాని ఫోటో పెట్టి ఇది చేసింది.
ఉమ్.
ఆహా నా బిడ్డను మళ్ళా గిట్ల చేస్తావా అని వాళ్ళు తుణుక పెట్టుకొని ఈ పని చేసారు వాళ్ళు.
ఎవరు మీ
రేష్మిల్ మరి
మీ పేరేం పేరు?
నా పేరు ఎదురుగట్ల రాజు,
ఏమవుతాడు సతీష్?
కొడుకు. అది వాళ్ళ
వాళ్ళు వచ్చిన వాళ్ళే ప్రెస్ మీటింగ్ చేసుకోండి. వాళ్ళు వస్తుంది కదా.
మీ పేరేం పేరు?
నా పేరు రాజన్, ఎదురుగట్ల రాజు.
కొంచెం గట్టి చెప్పు. ఉమ్,
నాపరి కాంత నాపరి కాంత ఇనంగి.
ఉమ్,
అమ్మా రాత్రి నేను కూడా లేను ఇంటికాడ, నా బిడ్డ లేదు. ఇక వాడు ఇంట్లో వండుకున్నాడు, పోయిండ్రట. కారపొడి కలిసి నలుగురు కలిసి చంపారు. దాని పేరు గంగ గంగ జల గంగజల
ఉమ్.
గంగజలను ఇంకొకని పేరు అర్థమవుతుంది, నలుగురు.
దేనికోసం చంపారు? ఏమన్నా పాత పగలు ఉన్నాయా వీళ్ళకి?
అది ఇంతకు ముందు ఆ దాని బిడ్డ మూడు నెలలు ఇక్కడ మా ఇంటికాడ ఉండిపోయింది.
ఉమ్,
ఉండిపోయిన తర్వాత ఇంకో అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు వాడు. అమ్మాయిని తీసుకొచ్చుకున్న ఇది ఏం చేసింది అమ్మాయి, ఇది కూడా పోయింది. ఈ సతీ సతీష్ వాళ్ళ ఫోన్ తీసుకుపోయినామె, ఫోన్ పోయినామె, దీని ఫోటో దాని ఫోటో పెట్టి ఇది చేసింది.
ఉమ్.
ఆహా నా బిడ్డను మళ్ళా గిట్ల చేస్తావా అని వాళ్ళు తుణుక పెట్టుకొని ఈ పని చేసారు వాళ్ళు.
ఎవరు మీ
రేష్మిల్ మరి
మీ పేరేం పేరు?
నా పేరు ఎదురుగట్ల రాజు,
ఏమవుతాడు సతీష్?
కొడుకు.